ఉన్నాయి. कई क्या है रे अम्मा हाथे तो पानी पड़ते हैं ना काके गुंता हता गुंते मच्छर टिकते
ऐसे कुछ फोन कर रहे बोलता।
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు పొదిలి కొండకు వచ్చాము. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది చూడండి. ఇటు వచ్చేసి ఇది ఎంట్రీ గేట్ అన్నమాట. మేము ఎందుకు వచ్చామంటే ఇదిగో కర్రలు చూస్తున్నారు కదా, చేపలు పట్టడానికి వచ్చాము. మేమైతే కొండ మీదకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి మొత్తము ఇక్కడ ఎలుగుబండ్లు అవి ఉంటాయంట.
పులులు పులులు సింహాలు
ఏమో నాకైతే భయం వేస్తుంది. ఇక్కడైతే నిమ్మి పండ్లు ఉన్నాయి, తింటారా ఫ్రెండ్స్? నిమ్మి పండ్లేనా ఇది?
ये खाए तो लौड़ा चुंगो जाते खाए तो लौड़ा चुंगो जाते
బ్యాడ్ వర్డ్స్.
పడిపోతే జన్మ మంచి
ఈ కొండ మీద చెరువు ఉందంట. ఆ చెరువు దగ్గర చేపలు పడ్డానికి మొగుళ్ళు వస్తున్నారు.
తినకూడదు అయితే మనకు తెలియదు.
ఇటేమో మొత్తం దట్టమైన అడవిలాగుంది ఇది.
అడవిలోకి వచ్చి అడవిలాగా ఉంటుంది అంటే కదా.
ఏటి దారి లేదండ్రా, దారి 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 దారి
స్టక్ అయిపోయాము. ఈ అడవిలో ఎటు పోవాలో అర్థం కావట్లా.
ఇది మొత్తము
రస్తా హైలేదు ఆల్రెడీ.
దారి ఉంది కానీ ఎటు వెళ్ళాలో మాకు అర్థం కావటం లేదు.
పోయామంటే పాములు అవన్నీ ఉంటాయి.
వెళ్తున్నాము.
మ్యాప్ మ్యాప్ అనేటువంటి మ్యాప్
ఇది ఈ అడవిలో కొండ చిలువలు కూడా ఉన్నాయంట.
మ్యాప్ అని చెప్పండి, మ్యాప్ అని
చూసారా ఫ్రెండ్స్ ఎంత దట్టమైన అడవిలాగుందో.
మ్యాప్ అంటే
అక్కడైతే వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. వాటర్ ఫాల్స్ అయితే సౌండ్ అయితే వస్తుంది.
కాకపోతే దారి అటు కాదని మనకు అర్థం కావాలి.
దాని దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. అమ్మో,
पीछे पीछे से दौड़ते हैं।
ఏ ఇక్కడ రెండు ఇద్దరు రెండు దారులు ఉన్నాయి, ఎటు ఎటు పోవాలా?
साउंड सुनाता है चल रहे रे, साउंड सुनाता है चल रहे तो
పర్వాలేదు, దాదాపు దగ్గర దగ్గరికి వచ్చేసాం.
ये कौन की जागो है
ఓ ఏమో చూడండి ఫ్రెండ్స్, మనం వంగి వంగి వెళ్ళాల్సి వస్తుంది, అంత
పహాడ్ చढ़ना
భయంకరమైన
ఇరుకుగా ఉంది ఇది ప్లేసు. అబ్బో ఇది చూసారా, అసలు మనం మనుషులు వెళ్ళడానికి కూడా దారి లేదు, అంత ఇదిగా ఉంది. కిదరే చూడండి ఫ్రెండ్స్,
చూస్తున్నాం ఫ్రెండ్స్.
దారి అయితే మనకు కనిపిస్తుంది కానీ కానీ చాలా ఇరుకు ఇరుకుగా ఉంది. అదే చెట్లు ఎక్కువ ఉన్నాయి. చూపిస్తా చూడండి మీకు.
గుంతా है तो
చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా అయితే పైకి వచ్చేసాం మేము.
वहाँ भी जाओगे तो आ तो संवाद नहीं वहाँ नीचे गए गुंता है तो उसमें है।
అక్కడైతే వాటర్ సౌండ్ వస్తుంది, అక్కడ ఉంది అనుకుంటా వాటర్ ఫాల్.
అరే ఉదరు రే రస్తా.
కిదర్ కిదరే.
जाने का
చూడండి ఫ్రెండ్స్, ఎంత దట్టమైన అడవిలోంచి వంగి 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 వస్తున్నారు.
సాహసాలు చేస్తున్న పిల్లలు,
అమ్మా
పిల్లలు కాదు అందరు పెళ్ళిళ్ళు అయ్యి వచ్చేసింది వచ్చేసింది.
అమ్మో చూడండి ఫ్రెండ్స్, చాలా దట్టమైన అడవిలాగా ఉంది, కానీ ఇది అడవి కాదు, కొండ ప్రాంతము.
నరేంద్ర మోడీ
వాటర్ ఫాల్స్ చూపిస్తాను మీకు.
అడవి కాదు కొండ ప్రాంతము.
చూడండి, ఇది మొత్తం కొండ, ఇది పొదిలి కొండ, ప్రకాశం జిల్లా పొదిలి కొండ ఇది. మీకు
సౌండ్ చేస్తే ఏమన్నుంటే రావురా.
చూడండి, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, ఎక్కాలంటేనే కొద్దిగా కష్టంగా ఉంది.
చప్పలా కారు చల్ రే. అమ్మో
అదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చేసాము. చూడండి, ఇది పెద్ద పెద్ద వాటర్ ఫాల్ అయితే కాదు కానీ కొద్దిగా
మచ్చా కాపగడితే
చప్పలా చూడరు రే.
చూడండి ఫ్రెండ్స్, అదిగోండి వాటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ వాటర్ మొత్తం వచ్చేసి కాలువలాగా అల్లా దిగిపోతున్నాయి. చూడండి ఎంత పెద్ద కొండ తెలుసా ఇది.
అరే वहाँ टिक्को है पानी हो गया तो हटे गए कि
ఈ చిన్నగానే వాటర్ వస్తున్నాయి కానీ సౌండ్ మాత్రం బాగా వస్తుంది ఫ్రెండ్స్. దగ్గరికి వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను మీకు. వెయిట్, చాలా పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, దిగాలి ఎక్కాలి అంటేనే కొంచెం ఇబ్బందిగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి అయితే వచ్చేసాము.
భైరవకోన లాంటి పొదిలికొండ.
మనకి భైరవ కోన అలాగే భైరవ కోన కూడా ఇలానే ఉంటుంది. అదే పై ఇదిగోండి ఫ్రెండ్స్ వాటర్.
ఇక్కడైతే చాలా ఫోర్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. మనకు చూడ్డానికి దూరం నుంచి అంత ఫోర్స్ కనపడలేదు, దగ్గరకు వచ్చిన తర్వాత చాలా హెవీగా పడుతున్నాయి పడుతుంది వాటర్. సో చాలా ఎత్తుకొండ ఫ్రెండ్స్ ఇది. చూడండి ఎక్కడో కనిపిస్తుంది.
हाँ, कितने दूर से सामने वो पानी मेरा नहीं पाए यार भाई उधर का दिखता है पानी आता अरे भाई जाता मैं।
వెళ్ళు, జాగ్రత్త పడతావు. ఇక్కడ నుంచి జాగ్రత్త ఫ్రెండ్స్, నేరుగా కైలాసానికే వెళ్తారు, ఎందుకంటే అంత ఎత్తులో ఉంది కొండ, అది కూడా మొత్తం రాళ్ళే. అమ్మో చూసారా ఫ్రెండ్స్, లొకేషన్ అయితే మస్తుంది.
Location is super.
కాకపోతే పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, పడే అవకాశం ఉంటుంది. చూడండి waterfalls మస్తుంది చూడ్డానికి, ఖాళీ కానీ డేంజర్ ప్లేస్ అన్నమాట. ఎందుకంటే ఇది పెద్ద పెద్ద రాళ్ళు, ఎక్కడానికి కూడా వీల్లేనంత ఇదిగా ఉంది. చాలా జాగ్రత్తగా రావాల. ఓ my God, ఇది మొందా తుఫాన్కి మొత్తము వాటర్ వాటర్ ఎక్కువ అయ్యి ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా తెలియదు ఫ్రెండ్స్. ఇక్కడైతే కొద్దిగా ఈత కొట్టొచ్చు. ఎంత ఫోర్స్గా వస్తున్నాయి, చాలా బాగుంది వ్యూ మాత్రం. వ్యూ అయితే మస్తుంది ఫ్రెండ్స్.
హర్రర్ సినిమాలు తీయొచ్చబ్బా. ఏ ముందు చూడండి, లొకేషన్ మాత్రం మామూలుగా లేదు. ఫోన్లో ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు కానీ లొకేషన్ మాత్రం అదిరిపోయింది. దారి లేదు పోవడానికి, వంగి వంగి పోవాల్సి వస్తుంది. బ్రో జాగ్రత్తగా రండి బ్రో. ఇక్కడ కొంచెం ఫ్రీగా ఉంది. అబ్బా, ఎటు వచ్చామో ఎటు వెళ్తున్నామో కూడా అర్థం కావటంలా. దారి అయితే కనిపిస్తూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే కిందకి దిగేసాము. చాలా చెమటలు పట్టేసాయి ఫ్రెండ్స్. అమ్మా, ఇక్కడ మొత్తము ఫ్రెండ్స్ అది నిమ్మికాయలు, నేరేడుకాయలు, ప్లస్ జాన పండ్లు, అవి మొత్తం చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. కాకపోతే ఒక్క కాయ కూడా లేదు, సీజన్ కాదనుకుంటా. మేమైతే ఆర్చ్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఎవరో సెగలు పెట్టున్నారు.
ए मामू ओ हाई पानी थोड़ दे।
ఏ తడోజ గాడి పని. ఏ అట్ట కాదు, ముందు.
సరే పానీ थोड़ సరే.
ఈమెకు.
क्या भाई?